అందరికీ జై సేవ. నేను MANGAM VISHAM RAO. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త టీడీపీ ప్రభుత్వం రావడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆదివాసుల సమస్యల గురించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈఏఎస్ శర్మని మాజీ ఆంధ్రప్రదేశ్ పూర్వ గిరిజన సంక్షేమ కమిషనర్గా పనిచేశారు. అట్లాగే పూర్వ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శిగా వారు పనిచేయడం జరిగింది. వారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఒక బహిరంగ లేఖ రాయడం జరిగింది. దేని గురించి రాయడం జరిగిందనే దాని గురించి మీకు వివరిస్తాను. అయితే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణలో కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో ప్రస్తుతం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి ఒకసారి దాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ జనాభాలో అయితే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వారు బహిరంగ లేఖ రాశారు. అందులో పేర్కొన్నటువంటి అంశాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ జనాభాలో 6.6 మంది ఆదివాసులు అక్కడ ఉన్నారు. ఆదివాసులకు రాజ్యాంగంలో ప్రత్యేకమైన హక్కులు కల్పించబడ్డాయి. షెడ్యూల్ ప్రాంతాలలో రాష్ట్రంలో ఆదివాసీ సంక్షేమం విషయంలో తొమ్మిది ఐటీడీఏలు పనిచేస్తున్నాయి. ఐటీడీఏ వ్యవస్థకు 1986లో శ్రీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రత్యేకమైన అధికారాలు, బాధ్యతలు ఇవ్వడం మీకు తెలిసిన విషయమే. గత ప్రభుత్వం ఆదివాసీల విషయంలో అత్యంతమైన ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో పార్వతీపురం, మన్యం, వైఎస్ఆర్ జిల్లాలను ఏర్పాటు చేసింది. కానీ ఆ కారణంగా ఆదివాసీ సంక్షేమ కార్యక్రమాల అమలులో మాత్రం మార్పులు ఉద్దేశించిన దిశల్లో రాలేదు. ఆ నేపథ్యంలో రాష్ట్రంలో ఆదివాసీల సమస్యల విషయంలో వారి సంక్షేమం కోసం మీ ప్రభుత్వం ఎటువంటి ఆలస్యం చేయకుండా తీసుకోవాల్సినటువంటి చర్యల వివరాలు క్రింద సూచిస్తున్నాను. షెడ్యూల్ ప్రాంతాల్లో ప్రభుత్వ పదవుల్లో స్థానిక ఆదివాసులకు 100% రిజర్వేషన్ కలిగించడం, ఆదివాసీల సంస్కృతిని, వారి వనరులను పరిరక్షించడం దృష్ట్యా రాష్ట్రంలో షెడ్యూల్ ప్రాంతాలలో సాధ్యమైనంత వరకు ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే అవకాశం స్థానిక ఆదివాసులకే కలిగించడం ఎంతో అవసరం.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కనుక ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా దీన్ని పాటించవలసిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే తెలంగాణ పరిస్థితులు కూడా ఇదే విధంగా ఉన్నాయి. అట్లాగే రాజ్యాంగం 5వ షెడ్యూల్ 5వ క్లాజు కింద ఏ చట్టాన్నైనా ఆదివాసుల సంక్షేమానికి అనుగుణంగా సవరణలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ క్లాజు కింద 1986లో కొన్ని ప్రభుత్వ పదవుల్లో స్థానిక ఆదివాసులకు 100% రిజర్వేషను కలిగిస్తూ అప్పటి ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ఉపాధ్యాయ పదవుల విషయంలో తదుపరి కోర్టులు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఇతర చట్టాలలో తగిన మార్పులు తెస్తూ 10 1వ నెల 2000 సంవత్సరంలో ప్రభుత్వం GO MS number 3 ద్వారా స్థానిక ఆదివాసులకు 100% రిజర్వేషన్ కలిగిస్తూ మళ్ళీ ఆదేశాలు ఇచ్చింది. ఆ GOMSకు వ్యతిరేకంగా రాష్ట్ర హైకోర్టులో, తర్వాత సుప్రీంకోర్టులో కేసులు నమోదయ్యాయి. 22వ తారీఖు 4వ నెల 2020న సుప్రీంకోర్టు వారు రిజర్వేషన్లు 50% కన్నా అధికంగా ఇవ్వడాన్ని తప్పుపడుతూ GOMS number 3ను రద్దు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆదేశాల మీద దాఖలు చేసిన రివిజన్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు వారు కొట్టివేయడం జరిగింది. షెడ్యూల్ ప్రాంతాలలో 100% రిజర్వేషన్లు లేకపోవడం కారణంగా ఆదివాసులకు ఉద్యోగ అవకాశాలు తగ్గడమే కాకుండా వారి సంస్కృతికి, వనరులకు అపారమైన హాని కలుగుతుంది. అంటే మేము షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ కూడా చెప్పినట్టు విధంగానే ఉద్యోగ అవకాశాలు, తర్వాత సంస్కృతి సాంప్రదాయాలు, అంటే మేము ఆదివాసులు, షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపరేటు దేవుళ్ళు ఉన్నాయి, పూజా విధానము, వారి పెళ్ళిళ్ళు, పుట్టుకలు, చావులు అవి ప్రత్యేకమైనవి. అంటే ఇతర వర్గాలకు, ఇతర కులాలకు ఉండే విధంగా ఆదివాసులకు ఉండవు. కావున మనము పూజించేటటువంటి దేవతలకు, సంస్కృతి సాంప్రదాయాలకు కూడా విఘాతం కలుగుతుందని ఐఏఎస్ ఆఫీసర్ యొక్క ఆవేదన. ఇది తెలంగాణ రాష్ట్రం కూడా దీనిని అనుసరిస్తే బాగుంటుంది.
అట్లాగే షెడ్యూల్ ప్రాంతంలో 100% రిజర్వేషన్ లేకపోవడం కారణంగా ఆదివాసులకు ఉద్యోగ అవకాశాలు తగ్గడమే కాకుండా వారి సంస్కృతి వనరులకు అపారమైన హాని కలుగుతుంది. అంటే ఇప్పుడు ఆదివాసీలు, అంటే ఎప్పుడైతే ITDA schools, government schools, ఆశ్రమ పాఠశాలలు ఎప్పుడైతే వచ్చినాయో అప్పటి నుంచి చదవడం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఎన్టీఆర్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగాలు వచ్చాయి, తర్వాత కాలంలో కొంతమందికి రావడం జరిగింది. కానీ ఈ ఒక 15-20 సంవత్సరాలలో పెద్ద మొత్తంలో చాలామంది ఆదివాసులు చదువుకోవడానికి బయటికి రావడం జరిగింది. కానీ అనుకున్నంత రీతిలో ఉద్యోగ అవకాశాలు వారికి రాలేదు, ఉపాధి అవకాశాలు కూడా రాలేదు. వనరులు మాత్రం చాలా దోపిడీకి గురవుతున్నాయి. కనుక తప్పకుండా తెలంగాణ రాష్ట్రం కూడా దీనిపై దృష్టి సారించాలి. లేకపోతే ఆదివాసులకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, వనరులకు చాలా హాని కలుగుతుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం చట్టపరంగా పరిష్కరించాలి. ఐదవ షెడ్యూల్ 5 క్లాజ్ 2 క్రింద ప్రభుత్వం ఆలస్యం చేయకుండా ఒక ప్రత్యేకమైన చట్టాన్ని ప్రవేశపెట్టాలి. అందుకు కావలసినటువంటి <clears throat> చట్టం నకలు రాష్ట్ర ప్రభుత్వ న్యాయ సలహాదారులు అప్పుడు తయారు చేసి ప్రభుత్వ ఆదేశాల కోసం నిరీక్షిస్తున్నామని అనుకుంటున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ న్యాయ సలహాదారులు అప్పుడు తయారు చేసినటువంటి ప్రభుత్వ ఆదేశాల కోసం నిరీక్షిస్తున్నానని ఆయన అంటున్నారు. మీ ప్రభుత్వం కూడా ఆలస్యం చేయకుండా ఈ విషయంలో నిర్ణయం తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఇది ఒక ఐఏఎస్ ఆఫీసర్ యొక్క ఆవేదన. ఎందుకంటే అన్ని సమాజాలు, అన్ని వర్గాలు, భారతదేశంలో ఉన్నటువంటి విభిన్న వర్గాలు, జాతులు, కులాలు అందరూ అభివృద్ధి చెందాలి. ఎందుకంటే అన్ని కులాలు, అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే భారతదేశం అభివృద్ధి చెందినట్టు. కనుక ముఖ్యంగా ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారు ముఖ్యంగా చదువుకు దూరంగా ఉన్నారు. కనుక వారు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలుగా వారు వెనుకబడి ఉన్నారు. కనుక ప్రస్తుతము గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి సారించలేదు. ఎందుకంటే జీవో నంబర్ 3 అనేది అప్పుడే రద్దు చేయడం జరిగింది. కనుక అప్పుడు కూడా మేము రాజగోండ సేవా సమితి తరపున రాష్ట్ర స్థాయిలో అప్పుడు పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారిని కూడా కలవడం జరిగింది. అట్లాగే ముఖ్యమంత్రి, సీఎం కేసీఆర్ గారిని కూడా కలవడం జరిగింది. కానీ దీనిపై దృష్టి సారించలేదు. కనుక ఇప్పుడు ప్రస్తుతము రాష్ట్ర ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, అట్లాగే ముఖ్యమంత్రి గారు దీనిపై దృష్టి సారించి వెంటనే మీరు కూడా ఒక జీవో నంబర్ 3 కాకుండా ప్రత్యేకమైన ఇంకా వేరే చట్టాన్ని తయారు చేసి 100% ఉద్యోగ అవకాశాలు ఏజెన్సీ వాసులకి, అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, <clears throat> మాకు దేవతలకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు తప్పకుండా <clears throat> సంరక్షిస్తూ మా సంస్కృతి సాంప్రదాయాలను, అట్లా ఇక్కడ ఉన్నటువంటి వనరులను కూడా మీరు కాపాడిన వారు అవుతారని మేము కోరుకుంటున్నాం.